అలాగే
అవాదిరతమనృతాన్ విశ్వక్తేన మిత్ర వరుణాసజేతే.
సుమంగళీ ప్రియం భగోనిమాగం
సౌభాగ్యమస్మై దత్వా యథాస్తం విపరేతనా.
శోషోమయా ఆపోష్టావయో భువ సాన ఓ
మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాసః పార్థివాసః కవయః కవయః పార్థివాసాయుర్భవ ధాన్యం ధనం వసుం వసుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః.
యజమానస్య మనోవాంఛ రాజద్వారే రాజముఖే క్రోధాదివ్యేష యజమానస్య పునర్దర్శన బలాప్రాప్తిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. క్షిప్రమేవ శ్రీ రామాయాం దివ్యాభ్యాం కృతాం కృతాం మాంగ్యాం దివ్యాభ్యాం కృతాం శ్రీవర్ణ శ్రీరంగ శ్రీమదప్రభ అనుదినం సంవర్ధయానమ శ్రీశైలనాథాయ కుంతీనగజన్మనే ప్రాప్తికైంకర్యదాయినే. శ్రీవర్ణ శ్రీరంగ శ్రీమదభద్రవ అనుదినం సంవర్ధయాం నమః శ్రీశైలనాథాయ కుంతీనగజన్మనే ప్రసాదరత్న పరమ ప్రాప్తికైంకర్య దారిణే శ్రీశైలేశదయాపాత్రం శ్రీవంతాదుగుణాశ్రవం యతీంద్ర ప్రవణం ప్రతిభాం ప్రణేత్రాం భజేహం వాం జగదీం తాం.
అందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలోనే వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అందుకుంటున్న ఏకైక సూర్య దేవాలయం గొల్లలమామిడాడ శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయం. ఆరోగ్య ప్రదాతగా ప్రత్యక్ష నారాయణుడు సూర్యనారాయణమూర్తి దేవాలయం గొల్లల మామిడాడకు ప్రసిద్ధి. పూర్వీకులు నిర్మించిన ఈ దేవాలయంలో అనేక సంవత్సరాలుగా సూర్యనారాయణమూర్తి ఇక్కడ పూజలు అందుకోవడం ఈ ప్రాంత ప్రజానీకానికి ప్రత్యక్ష దైవంగా కొలువై ఉన్నారు. అటువంటి సూర్యనారాయణమూర్తి.
స్వామిని ఎన్నికల ముందు ఇక్కడ స్వామిని వేడుకోవడం, ఎన్నికల్లో విజయం సాధించాలని ఆ స్వామికి అన్వయించుకోవడం, ఇవాళ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత కృతజ్ఞతగా ఆ స్వామికి మొక్కులు చెల్లించుకోవడం కోసం ఈరోజు ప్రాతకాలాన్నే వచ్చి పూజాధికారులు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్న ఈ సూర్యనారాయణమూర్తి దేవాలయం ముఖ్యంగా గొల్లల మామిడాడ గ్రామం ఆధ్యాత్మిక కేంద్రం. అటు రామాలయం కానీ, కోదండ రామాలయం కానీ, ఇటు సూర్యనారాయణమూర్తి దేవాలయం కానీ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ గ్రామంలో పూర్వీకులు ఈ దేవాలయాలు నిర్మించడం జరిగింది. ఈ ఆధ్యాత్మిక సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది. దానికి చేయూతనందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి ఈ గ్రామస్తులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శాసనసభ్యుడిగా ఉండగా సూర్యనారాయణమూర్తి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని, రామాలయ ప్రతిష్టను పెంచాలని ఆ రోజు నేను కృషి చేయడం జరిగింది. కానీ కొన్ని సెంటిమెంట్ల ఆధారంగా మరి గ్రామ పెద్దలు దానికి ముందుకు రాకపోవడం, అది ఆ విధంగా ముందుకు సాగలేదు నా ప్రయత్నాలు. మరలా మరొక మారు గ్రామస్తులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ రెండు దేవాలయాల ప్రతిష్ట పెంచడం కోసం, ఈ రెండు దేవాలయాల పవిత్రత కాపాడడం కోసం ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామిగా నా వంతు నేను కృషి చేస్తా. గ్రామస్తుల సహకారం అందించండి. తప్పనిసరిగా గొల్లల మామిడాడ ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రంగా పేరుగాంచిందో దాని ప్రతిష్టను పెంపొందింప చేద్దామని ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.